శ్రీ పార్వతీ పరమేశ్వరులకి ఎంతో ప్రీతికరమైన శ్రీ ఉమామహేశ్వర వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో కొన్ని కోట్ల జన్మల పాపఫలం నశిస్తుందని, వ్రతం ఆచరించిన వెంటనే శరీరంలోని రోగాలన్నీ తొలగిపోతాయని, శరీరానికి నూతన తేజస్సు కలుగుతుందని, దీర్ఘాయువుతో సుఖంగా జీవిస్తారని చెబుతారు. సంతానం లేనివారు స్వామివారి ఆలయంలో సోమ, మంగళ, బుధవారాల్లో వరుసగా 3 రోజులు ఈ వ్రతం యొక్క కథలను చదివినా తప్పక చక్కటి సంతానం కలుగుతుందని చెబుతారు. వివాహం కాని వారు ఈ విధంగా ఉమామహేశ్వర వ్రత కథను చదివితే కూడా ఎంతో ఫలప్రదమని చెబుతారు. ఈ వ్రతం ఆచరించే ముందు ఒకసారి మనసులోని గణపతికి నమస్కరించుకొని నవగ్రహ దేవతలను, అష్టదిక్పాలకులను నమస్కరించుకోవాలి. మన కుటుంబ సభ్యుల పేర్లు, గోత్రం మనసులో తలుచుకొని వ్రతం మొదలు పెట్టాలి. శ్రీ పార్వతీ పరమేశ్వరుల అష్టోత్తర నామాలను పఠిస్తే చాలా మంచిది. పార్వతీ పరమేశ్వరులకు షోడోపచార పూజ చేసిన తర్వాత పార్వతీ అష్టోత్తర నామాలని, శివ అష్టోత్తర నామాలని, శివ పంచాక్షరిని, శివ సూత్రాలను పఠించి తర్వాత శ్రీ ఉమామహేశ్వర వ్రత కథను చదువుకోవాలి. శ్రీ ఉమామహేశ్వర వ్రతం యొక్క వ్రత కథను తెలుసుకుందామండి. శ్రీ పరమేశ్వరుడు భక్తవత్సలుడు. రోజులో ఒక్కసారైనా ఓం నమఃశివాయ అంటే చాలు, సర్వ శుభాలు కలుగుతాయి. ఈ స్వామి నామాన్నే ప్రతిరోజు స్మరించే వారికి సర్వ ఐశ్వర్యాలు లభిస్తాయి. ఎటువంటి ఆపదలు దరిచేరవు. అపమృత్యు భయం ఉండదు. భక్త సులభుడైన ఈ పరమేశ్వరుడే తిమ్మరాజు విశ్వపతి రామకృష్ణమూర్తి అనే భక్తునికి ఈ వ్రతం అనుగ్రహించారు. ఈ వ్రతం నిర్మల మనస్సుతో స్వామినే స్మరిస్తూ ఆచరించిన వారికి పరమేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది, సర్వ శుభాలు కలుగుతాయని చెబుతారు. పూర్వకాలంలో కావేరీ నదీ తీరంలో శివశర్మ అనే పరమేశ్వరుని మహాభక్తుడు ఉండేవాడు. అతడు ఎన్నో శాస్త్రాలలో ఎంతో ప్రావీణ్యత సంపాదించిన వాడై చుట్టుపక్కల గ్రామాల్లో తనకు మించిన పండితుడు లేదని పేరు తెచ్చుకున్నాడు. ముఖ్యంగా జ్యోతిష్య, వ్యాకరణ శాస్త్రాల్లో ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. ఆ దంపతులకు ఇద్దరు కుమార్తెలు. ఇద్దరికి మంచి వరులతో వివాహం జరిగింది. ఇదంతా ఆ పరమేశ్వర అనుగ్రహంగానే తలిచేవాడు. అతని భార్య సుమతి కూడా భర్తకు చేదోడు వాదోడుగా ఉండేది. ప్రతి ఏకాదశి నాడు శివశర్మ ఏకాదశి రుద్రాభిషేకం చేసేవారు. ఆనాడు ఇంటికి వచ్చిన బంధువులకు, స్నేహితులకు ఆ దంపతులు భోజనం పెట్టకుండా పంపేవారు కాదు. ప్రతి క్షణం శివశర్మ దంపతులు ఆ పరమేశ్వరుణ్ణి స్మరిస్తూ కాలం గడపసాగారు. ఇంతలో ఒకసారిగా శివశర్మకు ఏదో కంటి వ్యాధి వచ్చి చూపు సరిగా కనిపించడం మానేసింది.
ఎన్ని రకాల మందులు వాడినా ఫలితం దక్కలేదు. రోజురోజుకు కంటిచూపు ఇంకా మందగించసాగింది. చూపు సరిగా కనపడక ఒకనాడు కాలికి ఏదో వస్తువు తగిలి పడడంతో మోకాలు విరిగి 2 నెలలు మంచం మీదనే ఉండవలసి వచ్చింది. ఎప్పుడు ఆ పరమేశ్వరునే స్మరించే తనకు ఇన్ని బాధలు ఎందుకు వచ్చాయా అని ఆ దంపతులు ఎంతో కృంగిపోయారు. పరమేశ్వరా, ఎందుకు మాకిన్ని బాధలు తండ్రి అని పదే పదే మొరపెట్టుకున్నారు. ఎంతటి వారికైనా పూర్వజన్మ పాపఫలం అనుభవించక తప్పదు కదా. కాని పరమేశ్వరుడు దయామయుడు. శివశర్మ పాపఫలం తీరడంతో తన భక్తుణ్ణి ఇంకా రక్షించాలని తలిచాడు. మరునాడు ఉదయం వారింటికి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఒక వృద్ధ బ్రాహ్మణి రూపంలో వచ్చాడు. శివశర్మ దంపతులకు ఆ బ్రాహ్మణిలోని ఏదో దివ్య తేజస్సు కనిపించింది. ఆ దంపతులిద్దరూ ఆ బ్రాహ్మణునికి నమస్కరించి ఇలా అన్నారు: స్వామి, తమరు దివ్య తపస్సు సంపన్నులుగా కనిపిస్తున్నారు. నాయందు దయ తలిచి ఈ బాధల నుంచి విముక్తి పొందే మార్గం ఏదైనా ఉంటే సూచించండి అని ప్రార్థించారు. అప్పుడు వృద్ధ బ్రాహ్మణుడు రూపంలో ఉన్న శ్రీ పరమేశ్వరుడు వారితో ఇలా అన్నారు: నాయనలారా, మీ బాధ నేను గ్రహించాను. మీ బాధలన్నీ తొలగే ఉపాయం చెబుతాను. ఇక్కడికి ఒక రాత్రి ప్రయాణ దూరంలో శివగిరి అనే గుట్ట ఉంది. ఆ గుట్టపై వెలసిన పరమేశ్వరుడు మహాశక్తి సంపన్నుడు. మీరు త్వరలో వెళ్ళి ఆ స్వామిని దర్శించండి. ఆ స్వామి దివ్య దర్శనంతో మీ బాధలన్నీ వెంటనే తొలగిపోతాయని సెలవిచ్చాడు. శివశర్మ భార్యతో కలిసి మరుసటి వారమే బయలుదేరి శివగిరి ప్రాంతాన్ని చేరాడు. కొండ మీదకు మెట్లు సరిగ్గా లేవు. కొండ కూడా కొంచెం ఎత్తుగా ఉంది. కంటి చూపు కూడా సరిగ్గా కనపడక ఈ కాలి నొప్పితో అసలు ఎక్కగలనా అని శివశర్మకు సందేహం వచ్చింది. కొండపై నుంచి కిందకు దిగుతున్న భక్తులను ఎన్ని మెట్లు ఉన్నాయని అడిగాడు. వారు శివశర్మ దంపతులతో దాదాపు 1000 మెట్లు ఉన్నాయని, 2 గంటల కంటే ఎక్కువే సమయం పడుతుందని అన్నారు. శివశర్మకు ఎంతో బాధ కలిగింది. ఈ కాలి నొప్పితో ఎలా ఎక్కగలను అని తలిచాడు. కాని మనసులో ఆ వృద్ధ బ్రాహ్మణుడే కనబడుతుండటంతో ఎలాగైనా ఎక్కాలని నిశ్చయించుకుని నెమ్మదిగా భార్యను ఆసరాగా చేసుకుని రోజుతూ రొప్పుతూ కొండ ఎక్కసాగారు. మెట్లు చాలా ఏటవాలుగా ఉండి ఎక్కడానికి కష్టంగా ఉన్నాయి. శివశర్మ ప్రతి 10 మెట్లకు ఒకసారి కూర్చోసాగాడు. అలా 200 మెట్లు ఎక్కేసరికి అతడిలోని ఊపిరి పూర్తిగా పోయింది. ఇక ముందుకు వెళ్ళలేనని తలచి ఉన్న చోటనే కుప్పకూలిపోయాడు. అప్పుడు మెట్లు ఎక్కుతున్న భక్తుడు ఒకరు వీరిద్దరి దగ్గరికి వచ్చి, స్వామి, నాతో రండి, మీరు తేలికగా మెట్లు ఎక్కుతారని చెప్పి శివశర్మను చెయ్యి పట్టుకుని లేపాడు.
శివశర్మకు ఆ భక్తుని చెయ్యి తగలగానే ఒక్కసారిగా శరీరమంతా ఏదో విద్యుత్ ప్రసరించినట్లుగా, అంతే అతడి చెయ్యి పట్టుకుని శివశర్మ 1000 మెట్లు చకచకా ఎక్కేశారు. కొండపైకి రాగానే ఎదురుగా కొద్ది దూరంలో పరమేశ్వరుని ఆలయం అద్భుతంగా దర్శనమిచ్చింది. శివశర్మ దంపతులు ఇద్దరూ కనులు మూసుకొని ఆలయం వైపు తిరిగి ఆ స్వామికి నమస్కరించారు. అంతే ఆశ్చర్యం, కనులు తెరవగానే శివశర్మ కంటి వ్యాధి పూర్తిగా నయమైంది. కంటి చూపు మునుపటి కంటే శక్తివంతంగా అనిపించింది. ఎంతో సంతోషపడుతూ ఆ పరమేశ్వరుని దంపతులిద్దరూ ఎన్నో విధాల స్తుతించారు. అప్పటి వరకు తాను చేయి పట్టుకుని తీసుకువచ్చిన భక్తుని కోసం పక్కకు తిరిగి చూశారు. ఆశ్చర్యంగా అప్పటిదాకా వారితోనే ఉన్న భక్తుడు కనపడలేదు. ఆ చుట్టుపక్కలనే వెతికారు, కాని ఎక్కడా కనపడలేదు. అప్పుడు వారికి అర్థమైంది, ఆ పరమేశ్వరుడే ఆ భక్తుని రూపంలో వచ్చి తనను అనుగ్రహించాడని శివశర్మ దంపతులు గ్రహించారు. ఆ దంపతులిద్దరూ కొండపై ఉన్న కోనేరులో స్నానం చేసి ఆలయంలో పరమేశ్వరుని దర్శించుకున్నారు. పరమేశ్వరుని దర్శనంతో వారి పూర్వజన్మ పాపాలన్నీ నశించాయి. ఆ రాత్రి అక్కడే నిద్ర చేసి మరునాడు తమ ఊరి తిరిగి వెళ్లారు. కొన్ని రోజులకు శివశర్మ కాలినొప్పి కూడా పూర్తిగా తగ్గిపోయింది. శివశర్మ దంపతులకు బతికినంత కాలం ఆ పరమేశ్వరుని సేవిస్తూ సుఖంగా గడిపి చివరికి ముక్తిని పొందారు. ఓం నమః పార్వతీ పతయే నమః. ఓం హరహర మహాదేవాయ నమః. ఓం నమః శివాయ.